హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఇంకో మంచి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ మీతో షేర్ చేశాను కాశీ వెళ్ళాము అని చెప్పేసి. ఇంకా అక్కడ గంగాహారతి దేవుడి దర్శనం అయిపోయినాక ఇంకా రైల్వే స్టేషన్లో మా దొడ్డగారి చైన్ కూడా కట్ చేస్తారు. ఆ బాధలో నుంచి తేరుకొని ఎర్లీ మార్నింగ్ త్రీ అయ్యేసరికి అయితే అయోధ్య చేరుకున్నాము. ఇంకా కాశీలో పదకొండున్నరకి ఎక్కితే మార్నింగ్ త్రీ థర్టీ అలా అయ్యిందనమాట దిగేసరికి. ఇంకా మా పిల్లలకి చూసారా, అస్సలు నిద్ర మొత్తే వదలలేదనమాట. ఇంక వీళ్ళిద్దరూ ఏదో అలా కూర్చున్నారు, కానీ మా బాబుగాడు అయితే పక్కన ఒక సీట్ చూసుకొని పల్లక పడుకుని పోయాడు అక్కడ. ఇంకా మేమైతే ఆన్లైన్లో చూసామన్నమాట, ఇంకా గేట్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి ఏంటి అని దర్శనానికి. సో సిక్స్కి అయితే ఓపెన్ అవుతాయి. మేము వచ్చిందైతే త్రీ థర్టీకి ఇలా వచ్చేసాము. సో అయోధ్యలో ఇక్కడ మనకి రైల్వే స్టేషన్లోనే పెయిడ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయన్నమాట, వాష్రూమ్స్. సో ఇక్కడే స్నానాలు అవి చేసుకొని బయలుదేరిపోదామని అయితే ఫిక్స్ అయ్యాము. అయోధ్య అయితే ఇంతకు ముందు కూడా వచ్చాం, కానీ ఎప్పుడు రైల్వే స్టేషన్కి అయితే రాలేదు. ఇంతకు ముందు కార్ బుక్ చేసుకొని అలా ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. సో మాకు ఇంటికి దగ్గరే కదా, ఒక త్రీ అవర్స్ ఇలా జర్నీ కాబట్టి. కానీ రైల్వే స్టేషన్ అయితే చాలా బాగుంది, కొత్తగా అన్ని మోడర్న్గా కట్టారనమాట. ఇంకా స్నానాలు అవి చేసుకొని ఇంకా పైనుంచి అయితే కిందకి వెళ్ళిపోతున్నాము. ఇది టూ ఫ్లోర్స్ లాగా ఉంటుంది అనమాట. కిందంతా రైల్వే ట్రాక్లు అవి ఉంటాయి, అండ్ పైన వచ్చేసి వెయిటింగ్ హాల్ అలా అనిపిస్తుంది. బాగుంటుంది రైల్వే స్టేషన్ అయితే. ఇంకా కిందకు వచ్చేసి ఇక్కడైతే లగేజ్ అయితే ఇచ్చేసాము. ఇంకా రైల్ ట్రైన్ రైల్వే స్టేషన్లోనే చూసారా, ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహము, అలాగే అయోధ్య గుడి ఉంటది కదా, ఆ గుడి ఐడల్, అలాగే ఉడత పెద్ద విగ్రహం లాగా భలే చేశారులేండి. చాలా బాగుంటది రైల్వే స్టేషన్ అయితే. లగేజీ అంటే ఫోన్స్ మాత్రం మనతో పట్టుకోవాలి, అంటే క్యాష్ ఫోన్స్ మనతో ఉంచేసుకొని, ఇంకా ఇంపార్టెంట్ ఏవైనా ఉంటే మనతో పెట్టేసుకొని, ఓన్లీ బట్టలు అలాంటివి అయితే ఇక్కడ రైల్వే స్టేషన్లోనే అక్కడ ఒక రూమ్స్ అయితే ఉంటాయి, లాకర్ రూమ్స్. సో అక్కడైతే ఇచ్చేసి ఇంకా మేమైతే ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్దామని ఎలా బయటకు వచ్చామో లేదో, ఇంకా ఆటో డ్రైవర్స్ వాళ్ళు ఏం చెప్పారంటే ఈరోజు సీఎం గారు వస్తున్నారు, ఈ రోజు అయితే దర్శనం కుదరదు అని చెప్పారు. అంటే యూపీ సీఎం అయితే వస్తున్నారని చెప్పారు. సో మేము అలా వెళ్ళిపోవలసింది, కాసేపు అయితే కూర్చుండిపోయాము. ఇంకా ఇప్పుడు దర్శనాలు అవ్వకపోతే ఏం చేస్తాంలే అని చెప్పేసి ఇంకా కూర్చున్నాము. ఈలోపు ఏమనుకున్నామంటే సరేలే వెళ్ళిపోదాము అక్కడికని, ఇంకా వెళ్ళిపోతే ఏదో టిఫిన్స్ ఏవైనా పిల్లలకి పెట్టే పెట్టేసి అలా తినేసి కూర్చుందాంలే అని చెప్పేసి ఇంకా సర్లే అని చెప్పేసి కాసేపే కూర్చున్నాము. కూర్చొని ఇంకా బయలుదేరిపోయాము. తర్వాత గుడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏమిటి అంటే అతను వచ్చేది పదకొండు గంటలకి ఇలాగా, ఇంకా అప్పుడు స్టాప్ చేస్తారంట. సో అప్పటి వరకు అయితే దర్శనాలు జరుగుతాయి. ఏదో ఇంకా అలాగా అక్కడే కూర్చుడిపోయి ఉండిపోకుండా ఏదో దేవుడి దయ వల్ల బయలుదేరిపోయి వచ్చేసామన్నమాట. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి అంతసేపు ఉండదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయితే గుడి దగ్గరికి వచ్చేస్తాము.
ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా అందరం అయితే ఇలా చక్కగా శ్రీరామ అని అయితే బొట్లు పెట్టించేసుకున్నాము. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే దర్శనానికి ఇంకా గేట్లు అయితే ఓపెన్ చేయలేదు. బట్ ఎక్కువ జనం అయితే ఉన్నారనమాట. ఇంకా ఫుల్ లోడ్గా ఉంది, అందరూ బయట ఇలా నిల్చున్నారు లోపలికి వెళ్ళడానికి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆగస్టు అలా వచ్చామన్నమాట. అప్పుడు చిన్న చినుకులు పడుతూ ఇంకా ఒక్క పోతగా ఉండేది. ఇంకా మధ్యాహ్నం వెళ్ళాము దర్శనంకి పదకొండు పన్నెండు ఆ టైంలో. ఇంకా ఫుల్ ఒక్క ఒక్క చాలా చిరాకు అనిపించేసింది అనమాట. అంటే చాలా దూరం నడవాల్సి కూడా ఫుల్ లోడు లోడుగా ఉండేది. బట్ ఈ రోజు మాత్రం మార్నింగ్ మార్నింగే కదా, ఇప్పుడు మేమే ఇంకా ఫస్ట్ బ్యాచ్ అనమాట. ఇంకా అలా వీడియో తీస్తుంటే ఈవిడ ఎవరో నాకు తెలీదు, బట్ మధ్యలో ఇలా హాయ్ చెప్తున్నారు అనమాట. ఇంకా సగం వరకు అయితే లైన్ ఉంటది, తర్వాత ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫోన్స్ చెప్పులు అన్ని హ్యాండ్ ఓవర్ చేసేసి ఇప్పుడు వాటర్ బాటిల్ కూడా లోపలికైతే అలౌ లేదు. సో ఇక్కడ ఫోన్స్ అవి ఇచ్చేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. దర్శనం అయితే జస్ట్ వన్ అవర్లో అయితే మాకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫోన్స్ అవి ఇచ్చేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఆరుకి అలా లోపలికి వెళ్ళామా దర్శనానికి అని చెప్పేసి ఇంకా కరెక్ట్గా ఏడుంపావు కల్లా గేట్ బయటకు వచ్చేసాము. అంత సింపుల్గా అయ్యిందనమాట ఈసారి. ఎనిమిది కల్లా మాకు వందే భారత్ ట్రైన్ అయితే ఉందన్నమాట అయోధ్యలో. ఇంకా కాశీలో కొన్ని కొన్ని బ్యాడ్గా జరిగినా సరే ఇంకా అయోధ్యలో మాత్రం అన్నీ అనుకోకుండా మంచిగానే జరిగాయి. నిజానికి వందే భారత్ ట్రైన్కి కూడా ముందు రోజు టికెట్స్ అయితే చేయలేదు, ఎందుకంటే దర్శనం ఏ టైం అవుతుందో ఏమో అని చెప్పేసి. బట్ ఆ రోజే మాకు ఎర్లీ మార్నింగ్ దర్శనం అయిపోయిన వెంటనే టికెట్స్ చూస్తే ఉన్నాయన్నమాట. సో సరే వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక్కడ నుంచి త్రీ అవర్స్ జర్నీ మాకు రాయబరేలీ రైల్వే స్టేషన్కి మేము వెళ్ళాల్సిన ప్లేస్కి.
ఒకవేళ
ఈ వందే భారత్ ట్రైన్కి గనక టికెట్స్ గనక లేకపోయి ఉంటే వేరే ట్రైన్కి అయితే లక్నో వరకు చేయాల్సి వద్దును. ఇంకా అక్కడ నుంచి టూ అవర్స్ జర్నీ, ఇంకా అక్కడ నుంచి ఇంకా బస్ పట్టుకోనో లేకపోతే క్యాబో ఏదో ఒకటి చేసుకొని అయితే ఇంటికి వెళ్ళాల్సి వద్దును. సాయంత్రం అయితే అయిపోద్ది. ఇంకా ఎలాగో లక్కీగా ఈ ట్రైన్కి అయితే దొరికాయి. దీనికైతే మన మిడిల్ క్లాస్కి అయితే కొంచెం ఎక్స్పెన్సివే, ఒకరికి సెవెన్ ఫిఫ్టీ అలా పడుతుంది అనమాట. ఇంతవరకు వందే భారత్ ట్రైన్ అంటే వినడం చూడడమే కానీ మొదటిసారి ఎక్కడం అనమాట. బట్ అందరికీ ఒకే దగ్గర అయితే సీట్స్ అయితే రాలేదు. మనం లాస్ట్ మినిట్లో చేసాం కదా, ఒక భోగిలో అందరికీ వచ్చాయి అండ్ ఒక భోగిలో టూ మెంబర్స్కి అయితే వచ్చాయి. సో ఇంకా మే నేను మా హస్బెండ్ గారు అయితే ఒక భోగిలో ఎక్కాము అండ్ పిల్లలు అక్క వాళ్ళు అందరూ అయితే ఒక భోగిలో కూర్చున్నాము. ఈ డోర్స్ కూడా ఇలా స్విచ్తో ఇలా స్లైడ్ డోర్స్ అనమాట. గ్రీన్ బటన్ కనిపిస్తుంది కదా, సో అది నొక్కితే ఓపెన్ అవుతాయి. అండ్ వెళ్ళగానే వాటర్ బాటిల్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇలా కూర్చున్న ముందు వచ్చేసి ఇలా ఒక కంపార్ట్మెంట్ లాగా ఒక టేబుల్ లాగా ఉంది. ఇంకా ట్రైన్ జర్నీ అయితే చాలా బాగుంది అండ్ వాష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇంకా మనం వెళ్ళింది అయితే మార్నింగ్ కదా, ఇంకా మార్నింగ్ కాబట్టి టిఫిన్ అలాగే two times tea coffee tea or coffee అని పెట్టారనమాట. సో మనకైతే టిఫిన్ ఇచ్చేసారు, పూరి లేదా బ్రెడ్ జామ్ బటర్ కానీ అన్నారనమాట. మనకి బ్రెడ్ జామ్ బటర్ అవన్నీ ఎందుకనేసి మేమైతే పూరి అండ్ కర్రీ అయితే తీసుకున్నాము. ఇంకా అవి తినేసి కాసేపు పడుకున్నాను. ఈ లోపు అయితే మళ్ళీ టీ ఇచ్చారనమాట. టీ అంటే ఏదో చేసేసిస్తారేమో అనుకున్నా, ఇంకా హాట్ హాట్గా వాటర్ ఇచ్చారు. అండ్ అలాగే ఒక చిన్న ప్యాకెట్ అయితే ఇచ్చారు. ఈ ప్యాకెట్ని ఇందులో వేసేసి కలిపేయడమే, టీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ట్రైన్ ఎక్కినా వండడం తప్పట్లేదు అనిపిస్తుంది నాకైతే. జస్ట్ జోక్లేండి, ఏమీ అనుకోకండి. ఇంకా ఇలా కలిపేస్తే మన టీ అయితే రెడీ అనమాట. మరీ టేస్టీగా లేదు కానీ యావరేజ్గా ఉంది, మరీ ఎక్కువ ఫ్లేవర్ ఏం లేదు. బట్ ఇలాచి ఇలా స్మెల్ వస్తుంటే కొద్దిగా టీలానే ఉంది. ఇంకా మా హస్బెండ్ గారు అయితే తాగలేదనమాట. సో నేను మా బాబు గారు అయితే తాగాము. ఇంకా మా చాందిని అయితే ఎక్కినప్పటి నుంచి పడుకోవడమే పని. మా బాబు అయితే అస్సలు పడుకోలేదు. మా మేము కూర్చున్న ప్లేసుల నుంచి ఇంకా అక్క వాళ్ళు కూర్చున్నారు కదా, ఆ ప్లేసులకి ఒక పది సార్లు తిరిగి ఉంటాడు. బట్ మాకైతే ఎటువంటి భయం లేదనమాట. ఎందుకు అంటే డోర్స్ అయితే ఓపెన్ కావు. బట్ వేరే స్టేషన్ వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా పిల్లల్ని పక్కన పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకా మా స్టేషన్ కూడా వచ్చేసింది. ఈ లోపు త్రీ అవర్స్ అయితే కాసేపు పడుకొని కూర్చొని ఇంకా టైం అయితే అలా గడిచిపోయింది అనమాట. ఇంకా డోర్స్ కూడా మళ్ళీ స్టేషన్ వచ్చినప్పుడు మాత్రమే ఓపెన్ అవుతాయి. మరి అలా అనేసి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అంతే, బట్ సేఫ్గా ఉంటుంది. ఇంకా ఫైనల్గా బస్సు ఎక్కి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసరికి ఒంటి గంట ఇలా అయ్యిందనమాట టైము. ఇంకా అందరం చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా మా మరిది గారి దగ్గర మా ఇంటి తాళం ఉందనమాట, అతని కోసం వెయిటింగ్. ఈరోజు మా హస్బెండ్ వాళ్ళు వంట చేసేస్తామన్నారు. మీరు అన్నం పెట్టేయండి, కూరలన్నీ మేము చేసేస్తామంటే ఏదో చేసేస్తారేమో అనుకుంటే పెరుగు ప్యాకెట్లు తెచ్చి ఇంకా మీకు కంచాలు కూడా దోమాల్సిన లేదు ఈరోజు అనేసి జోకులు వేశారనమాట. ఫైనల్గా ఇది ఈరోజు వ్లాగు. ఇంక ఇంటికి వచ్చేసి పెరుగన్నం తినేసి పల్లక పడుకున్నాము. ఇంకా
ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఫోన్లో ఈ న్యూస్ చూసాము. మన యూపీ సీఎం గారు వచ్చేసి సీతారాముల ప్రాణ ప్రతిష్ఠ ఇలా జరిగిందని చెప్పేసి ఈ న్యూస్. సో ఇది మా అయోధ్య వ్లాగ్ అయితే. ఇంకా కాశీ వ్లాగ్ కూడా మీరు చూసారనుకుంటున్నాను. చూస్తే కనుక ఈ వీడియోస్ అన్నీ మీకు ఎలా అనిపించాయో, మీకేమనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. అలాగే ఇంకా మన వీడియోస్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ పైన అయితే కన్నేసి ఉంచండి. ఇప్పటి వరకు మీరు కనుక ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye friends.